హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri
Sri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే దసరాలో మూడో రోజు వీడియో అండి. రెండో రోజు దసరా అమ్మవారికి అలంకరణ చేశామని చెప్పాను కదా, శాకంబరి అలంకరణగా అమ్మవారు అయితే దర్శనమిస్తున్నారండి. ప్రతి సంవత్సరం మేము అన్నపూర్ణాదేవి అలంకరణ రోజే ఖచ్చితంగా అమ్మవారికి శాకంబరి అయితే చేస్తాం అనమాట. ఈరోజు అమ్మవారికి అయితే కొబ్బరన్నం దద్దోజనం అయితే అమ్మవారికి ప్రసాదంగా నివేదిస్తామండి. ముందుగా మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈరోజు పీటల మీదండి కొత్త జంట అయితే కూర్చున్నారనమాట, ధనంజయ్ మోనిక. మా సాయి వాళ్ళ చెల్లి మోనిక అండి. లాస్ట్ ఇయర్ దసరా అయిన తర్వాత వీళ్ళ పెళ్ళి అయితే అయ్యింది. వీళ్ళకి పెళ్ళికి సంబంధించిన షార్ట్స్ కూడా నేను అప్పుడైతే అప్లోడ్ చేశాను. ఇంకా సంవత్సరం అవ్వలేదనమాట, దసరా అయితే సంవత్సరం అవుతుంది. వీళ్ళైతే పీటల మీద కూర్చుని పూజ అయితే చేయించుకున్నారండి. కొత్త జంట ఏ పూజ ఎలా చేయాలో ఏంటో అది కూడా సరిగ్గా తెలియదు కాబట్టి పంతులు గారు అయితే చక్కగా అన్నీ ఎలా చేయాలో ఏంటో దగ్గరుండి అయితే వివరించి చెప్పేవారండి. పూజ అంతా కూడా చాలా అంటే చాలా బాగా అయితే చేయించారు వీళ్ళిద్దరితోటి.
పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, స్నాపయామి, ఆపోహిష్ఠేది మంత్రేణ శుద్ధోదకస్నానం సమర్పయామి, స్నానానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి నమః.
పొద్దున్నుంచి టెన్షన్ పడిపోయి అక్క పులిహోర వండాలి అక్క, కొబ్బరి.
పూజ అయితే ఈరోజు పంతులు గారిని అయితే కొంచెం లేట్గానే రమ్మని చెప్పారండి. ఇంచుమించుగా 10:30 ఆ టైంకి అయితే పంతులు గారు వచ్చారనమాట. భక్తులంతా కూడా అమ్మవారి పూజ కోసం అయితే వచ్చారనమాట. మోనిక వాళ్ళ అమ్మగారు డ్యూటీకి వెళ్ళి వచ్చేసరికి ఇంచుమించుగా టైము 10:30 11 అలా అయిపోతుంది కదా, కొంచెం లేట్గా అయితే రమ్మని చెప్పి పంతులు గారికి చెప్పారనమాట. అలాగే ఇంట్లో ఒక్కతే ఉందండి మోనిక అయితే. అంటే మా అమ్మవారికి కావాల్సిన నైవేద్యాలన్నీ కూడా తను ఒక్కతే దగ్గరుండి ప్రిపేర్ చేసిందనమాట. ముందు రోజు అడిగింది, అక్క నైవేద్యాలు ఏం చేయాలంటే కొబ్బరన్నం చేయాలని నేనైతే చెప్పానమాట. కొబ్బరన్నం తర్వాత పులిహోర అవన్నీ అయితే తనకు వచ్చినట్టు మొత్తం అమ్మవారికి కావాల్సిన నైవేద్యాలన్నీ కూడా తనే చేసిందండి. చిన్నప్పటి నుంచి కూడా ఇంట్లో పనంతా కూడా మా మోనిక అయితే చాలా బాగా అయితే చేస్తుందనమాట. అన్ని పనులు అయితే వచ్చనమాట. పూజా కార్యక్రమం అంతా కూడా చాలా అంటే చాలా బాగా జరిగిందండి. పూజ అంతా కూడా అయిపోయిన తర్వాత ఇంకా అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి ప్రసాదాలన్నీ కూడా నివేదించే సమయం అయితే వచ్చేసిందనమాట. ఇలాగా పొద్దున్న పూజ అంతా కూడా చాలా అంటే చాలా బాగా జరిగిందండి. అంటే ఈరోజు కొంచెం లేట్ అయినా కూడా జనాలు కూడా కొంచెం బాగానే వచ్చారనమాట. పొద్దున్నే పూజ కంటే తక్కువ మంది వస్తారు, కొంచెం లేట్ అయితే కొద్ది కూడా జనం అయితే ఎక్కువగానే వస్తారండి. ఈరోజు కొత్త జంట చేత పూజ కాబట్టి పంతులు గారు అయితే పెద్దవాళ్ళందరినీ కూడా వచ్చి ఒక్కొక్కరిగా అక్షంతలు వేయమన్నారు. ఇదిగోండి మోనిక వాళ్ళ అమ్మగారు వాళ్ళ పెద్దమ్మగారు ఇద్దరు వచ్చి అయితే అక్షంతలు వేసి ఆశీర్వదించారు. తర్వాత ఇంకా పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే ఒక్కొక్కరిగా అక్షంతలు వేయడానికి రమ్మంటే అమ్మ వచ్చింది. అమ్మ వచ్చిన తర్వాత మేమిద్దరం అయితే జంటగా వెళ్ళి ఈ కొత్త జంటని పీటల మీద కూర్చున్న సందర్భంగా అయితే అక్షంతలు వేసి ఆశీర్వదించి వచ్చేసామండి. అలాగా ఇక్కడ పూజకు వచ్చిన ప్రతి ఒక్కళ్ళు లక్ష్మి గారు, నళిని గారు, అలాగే మా దేవి గారు ఉంటారండి. ఆవిడ కూడా మౌనిక కుంకుమ బొట్టు పెట్టయితే అక్షింతలు వేసి ఆశీర్వదించారండి. ఇలా పూజ అయినప్పుడు పెద్దవాళ్ళందరితోటి ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిదంట. అందుకని చెప్పి ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళందరినీ కూడా ఈ కొత్త జంటకి అక్షింతలు వేసి ఆశీర్వదించని పంతులు గారు అయితే పిలిచారనమాట. సరస్వతి ఆంటీ, నీరజ్ గారు, దేవి గారు అందరూ ఒక్కొక్కరుగా వచ్చి అయితే అక్షింతలు వేసి ఆశీర్వదించారనమాట. ఇలాంటి కార్యక్రమాల్లో ఆ పీటల మీద కూర్చున్నప్పుడు అలా పెద్దల ఆశీర్వాదం తీసుకుంటే చాలా చాలా మంచిదండి. ఈరోజు అమ్మవారి అన్నపూర్ణాదేవి అలంకరణ అని చెప్పాను కదా! మొత్తం కూరగాయలన్నిటితో అలంకరించిన తర్వాత అమ్మవారి అన్నపూర్ణాదేవి అంటే మన అమ్మవారు ప్రసాదంగా అందరికీ అన్నం పెడుతూ ఉంటారు కదా! మేమైతే ఏంటంటే ఇక్కడ ఒక గిన్నెలో కొంచెం మరమరాలేసి అమ్మవారికి అయితే అలా పెడతాం అనమాట. ఆ మరమరాలు అయితే మిగతా ప్రసాదాలన్నిటితో పాటు వాటిని కూడా ప్రసాదంగా అయితే పెట్టేస్తాం అనమాట. పొద్దున్న పూజా కార్యక్రమం అంతా కూడా చాలా బాగా జరిగిందండి. ఇంకా సాయంత్రం పూజా కార్యక్రమం అయితే మొదలైపోయిందనమాట. ప్రతిరోజు పంతులు గారు ఇంచుమించుగా 7:30 టైంకి అయితే వచ్చేవారనమాట. ఒక్కసారి అమ్మవారిని అలా చూసినట్లయితే అసలు మేమైతే అక్కడ లైట్స్ ఉంటాయి కదండి, లైట్స్ అయితే పెట్టారనమాట. ఆ షేడ్స్లో అమ్మవారి ఫేస్ అయితే ఇలా మెరుస్తూ ఒక్కొక్కసారి ఒక్కొక్క షేడ్లో చాలా అందంగా అయితే కనిపించిందండి. సాయంత్రం కూడా 2 పూట్ల పూజకైతే దగ్గరగా ఉన్న వాళ్ళందరూ కూడా వస్తారండి. అలాగా పూజకైతే చాలామంది భక్తులే వచ్చారండి. అమ్మవారి పూజ జరిగేటప్పుడు ముందుగా మనకి చిన్నమ్మవారికి అయితే పూజ చేస్తారండి. అలాగే పెద్దమ్మవారికి కూడా మనకి అక్కడ పూజ అయితే చేస్తూ ఉంటారన్నమాట. పూజా కార్యక్రమం అంతా కూడా ఎప్పుడు చాలా బాగా జరుగుతుందండి. మనకి ఈ పీటల మీద కూర్చుని అమ్మవారి కుంకుమ పూజ చేసుకున్నప్పుడైతే మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అమ్మవారికి ఇలా కుంకుమ పూజ చేయడం వల్ల ఏంటంటే మనలో మానసిక ప్రశాంతత పెరగడమే కాకుండా మనలో ఉన్న పాజిటివ్ ఎనర్జీస్ అయితే ఇంకా ఇంకా పెరిగి మనం చేసే ప్రతి పని కూడా మనం ఎప్పుడు చేసేదానికంటే ఇంకా ఉత్సాహంగా చేసే శక్తి అయితే మనకి లభిస్తుందండి. సాయంత్రం పూజా కార్యక్రమం కూడా అయిందనమాట. అమ్మవారికి తెచ్చిన ప్రసాదాలన్నీ కూడా నివేదించడం అయితే జరిగింది. అసలు అమ్మవారు నైట్ టైంలో ఆ లైట్స్ ఆవిడ మీద పడుతూ ఉంటే రంగులు మారుతూ చాలా అంటే చాలా అందంగా ఉన్నారండి. ఇలాగా అమ్మవారు శాకంబరి అలంకరణలో మూడో రోజు పూజ అయితే చాలా చాలా ఘనంగా అయితే జరిగింది. పంతులు గారు అయితే సాయంత్రం కూడా ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో అందరూ కూడా అక్షింతలు వేయమన్నారనమాట. పీటల మీద కూర్చున్న జంటకైతే మౌనిక వాళ్ళ అమ్మగారు వాళ్ళు అల్లుడిని కూతుర్ని ఆశీర్వదించి పీటల మీద కూర్చున్నప్పుడు బట్టలు అయితే పెడుతున్నారనమాట. ఇలా ఇక్కడ మనకి పీటల మీద కూర్చుని పూజలు చేసుకునేటప్పుడు కొన్ని ట్రెడిషన్స్ అయితే ఫాలో అవుతారండి. అలాంటివి అయితే చాలా చాలా బాగుంటాయి అన్నమాట. పెద్దలు వచ్చి ఈ జంటను ఆశీర్వదించడం, అలాగే అత్తగారు వాళ్ళు బట్టలు పెట్టడం, ఆడపడుచులు వచ్చి హారతి ఇవ్వడం, ఇలా కార్యక్రమాలన్నీ చూస్తే మనకి ఏంటంటే మన హిందూ సంప్రదాయంలో అన్ని మంచి ఆచారాలన్నీ వారసత్వంగా మన పెద్దలైతే మనకు అందించారండి. ఇలా పీటల మీద కూర్చున్నప్పుడు పెద్దలందరూ వచ్చి ఆశీర్వదిస్తారు. అలా ఆశీర్వదించినప్పుడు తప్పకుండా వాళ్ళ కాళ్ళకి నమస్కారం అయితే చేస్తాం అనమాట. ఈ ఆచారంతో పెద్దల్ని ఎప్పుడూ కూడా మనం గౌరవించుకోవాలి, వాళ్ళ ఆశీస్సులు మనకి ఎప్పుడూ ఉండాలనే విషయాన్ని వాళ్ళైతే చెప్పగానే చెప్పినట్టు మన సంప్రదాయంలో దీన్ని ఆచారంగా అయితే కలిపేశారండి. మన హిందూ సాంప్రదాయంలో ప్రతీది కూడా సైన్స్ పరంగానే ఉంటుందన్నమాట. అందుకని చెప్పి హిందూ ధర్మాన్ని చాలా మహోన్నతంగా అయితే అందరూ చెప్తూ ఉంటారనమాట. ఈ మధ్య కాలంలో హిందూ మతాన్ని విమర్శిస్తూ కొంతమంది అయితే మాట్లాడుతూ ఉన్నారు కానీ అలాంటి వాటిని అయితే ఏమీ పట్టించుకోకర్లేదండి. మన పద్ధతులు, ఆచారాలు, సాంప్రదాయాలు అన్నీ కూడా సైన్స్తో మిళితమై ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడేలాగా మంచి మంచి సద్గుణాలని అందరికీ ప్రసాదించేలా ఉంటాయి కాబట్టి ఎంతమంది ఎన్ని చెప్పినా కూడా మన హిందూ ధర్మంకు ఉన్న స్థానమే వేరండి. సాయంత్రం కూడా పెద్దవాళ్ళందరూ వరుసగా ఉన్న వాళ్ళందరూ ఒక్కొక్కరుగా వచ్చి అక్షింతలు అయితే వేసి వెళ్ళారు. మహాలక్ష్మి గారు, బుజ్జి గారు, తర్వాత మా రమణ భవాని వచ్చారండి. ఎలాగో మౌనిక ఉంది కాబట్టి ఇద్దరు కలిసి అయితే అక్షింతలు వేయమని చెప్పాను అనమాట. ఇలా అక్షింతలు వేసి ఆశీర్వచనంతో మొత్తం పూజా కార్యక్రమం అంతా ముగిసిందండి. పూజ అంతా కూడా అయిపోయిన తర్వాత అమ్మవారికి సాంబ్రాణి ధూపం వేసిన తర్వాత ఈ కూరగాయల అలంకరణ అయితే ఈ పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత తీసేయాలండి. ఎందుకంటే కూరగాయలు అయితే ఎక్కువ నిల్వ ఉండదన్నమాట. అలాగే అమ్మవారి అలంకరణ కూడా మార్చాలి కాబట్టి ఇక్కడ ఉన్న కూరగాయలన్నింటినీ కూడా అసలు మేమంతా ఎంతమంది కలిసి అయితే అమ్మవారికి సేవ చేసి కూరగాయలన్నీ గుచ్చామో అంతమంది కూడా తీసేటప్పుడు కూడా ఉండాలండి. మా కమిటీ వాళ్ళైతే పూజ కొంచెం లేట్ అయినా సరే అయ్యే వరకు ఉండి అమ్మవారి అలంకరణ అంతా తీసిన తర్వాతే వెళ్ళారండి. ఈ కూరగాయలను అయితే అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా పంచిపెట్టేస్తాం అనమాట. అమ్మవారి ప్రసాదంగా ఈ కూరగాయలను అయితే తీసుకుంటారండి. నిజంగా ఏ కార్యక్రమం చేసినా కూడా అందరి హెల్ప్ ఉంటే గానీ మనం ఇక్కడ ఏమీ చేయలేమండి. మా దసరా నవరాత్రులు కూడా అండి ఇక్కడ అందరి సహకారంతో అయితే చాలా బాగా అయితే జరుగుతాయి అనమాట. ఇంకా సాంబ్రాణి దోపేసిన తర్వాత ఒక్కొక్కటిగా అమ్మవారి అలంకరణలు అన్నీ కూడా తీయడం మొదలు పెట్టాం అనమాట. వర్షం వచ్చేలా ఉంది, అయినా సరే మా వాళ్ళందరూ కూడా ఉండి అమ్మవారి అలంకరణ అంతా తీసేసి ఆ కూరగాయలు అవి అంతా క్లియర్ చేసిన తర్వాత అమ్మవారి అలంకరణ కూడా చేసిన తర్వాతే వెళ్ళారండి. ఇలాగా మూడో రోజు పూజ అయితే చాలా బాగా జరిగింది. శాకంబరి అలంకరణలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు ఈ రోజు అయితే. అలాగే అన్నపూర్ణాదేవి కాబట్టి అందరికీ ముల్లోకాలకి కూడా అన్నం పెట్టే మాత అన్నపూర్ణాదేవి. ఆ అన్నపూర్ణాదేవికి అలంకరణ చేసిన కూరగాయలన్నింటినీ కూడా అందరికీ అయితే మేము ప్రసాదంగా పంచిపెట్టేసామండి. ఇలాగ అమ్మవారి అలంకరణ అయితే తీసేసాము. Like, share, subscribe. Thank you for watching.